హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఫిషింగ్ హార్బర్కు వెళ్ళటం జరిగింది. అక్కడ తెలిసిన పిల్లలు కొంతమంది ఏటి పీతలు పడుతున్నారు.
బెదిరేసో నసా చెప్పి దాన్ని.
ఇవి మామూలు కాదు, పెద్ద పీతలు, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి.
అయ్యే వాటిని అదే రెండు చేతులు చెప్పి.
అలాగే వీళ్ళంతా పెయింటర్స్. వీళ్ళు సరదాగా వినాయక చవితి సందర్భంగా బీచ్కి వచ్చారు. బొమ్మను నిమజ్జనం చేసి అక్కడే వంట వార్పు. ఇంటికాడ ఒక 5 కేజీలు చికెన్ తెచ్చారు. white rice curry వండుకొని ఆ తర్వాత నెక్స్ట్ చేపలు పట్టేదానికి వెళ్తారు. వీళ్ళే వీళ్ళంతా. ఇక్కడ white rice చూడండి, white rice చికెను సూపర్గా వండారు బ్యాచిలర్స్.
చూస్తే నల్లాడిపోతుంది.
సరదాగా ఇలా వచ్చి ఇలా బ్యాచిలర్ పార్టీ అండి ఇది. ఓన్లీ జస్ట్ ఫుడ్డే, ఏమి ఉండదు. తర్వాత మళ్ళీ ఫిషింగ్ వెళ్తారు. ఫిషింగ్ రాడ్స్ కూడా ఉన్నాయి. పట్టే పిల్లోడు కూడా వాళ్ళ వాళ్ళ అబ్బాయే, వీళ్ళు బయట వాళ్ళు. ఇక్కడ ఫిషింగ్ అంతా చేసుకొని మళ్ళీ నైట్ ఎక్కువ ఫిష్ పడుతుంది ఇక్కడ. అందుకోసం morning only just chicken, white rice, night fish curry. సామాగ్రి అన్నీ తెచ్చుకున్నారు. నైట్ ఫిషింగ్ చేస్తే ఇంకా నైట్ చేపల కూర వండుకొని అందరూ సరదాగా తిని వెళ్ళిపోతారు. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కుదిరితే ఒక సబ్స్క్రైబ్, తప్పకుండా వీడియో ఫుల్గా చూసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ లొకేషన్ అయితే కావలి జువ్వల దిన్ని ఫిషింగ్ హార్బర్ అండి. ఇది కొత్తగా ఇదవుతుంది ఇక్కడ. 80% కంప్లీట్ అయింది, ఇంకా 20% ఉంది. 20% కంప్లీట్ అయితే ఫుల్గా ఫిషింగ్ హార్బర్ రెడీ అవుతుంది. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉన్నా ఈ ప్లేస్ బాగుంటుంది, చూడండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి ఫిషింగ్ హార్బర్ని. సరదాగా బాగుంటుంది పిల్లలతో వాళ్ళతో వస్తే. వీడియో వెళ్ళేటప్పుడు తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక వీడియో సబ్స్క్రైబ్ చేయండి.